ప్రస్తుతానికి మనం రాజపేట మండలం బేగంపేట గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతానికి మనం గ్రామ ప్రధాన కార్యదర్శితో పాటు సీనియర్ నాయకుడు కూడా మనతో ఉన్నాడు. ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల పైన ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మండల స్థాయిలో ఈ ఆరు గ్యారంటీలు ఏ విధంగా అమలవుతున్నాయి సార్?
ఆరు గ్యారంటీలు అమలు అవుతున్నాయి. ఇప్పుడు ఉచిత ఉచిత రేషన్ కార్డు, నా పేరు పెంట గోపాల్, నేను బేగంపేట గ్రామ శాఖ ప్రధాన కార్యదర్శిని. ఆరు గ్యారంటీలు గవర్నమెంటు మేము ఫామ్లోకి రాకముందు ఆరు గ్యారంటీలు ఇచ్చినాము. ఆరు గ్యారంటీలు కూడా మా గవర్నమెంట్ పాస్ చేస్తున్నది. ఉచిత బస్సు ఇస్తున్నది, ఇప్పటికే సన్న రేషన్ బియ్యం ఇస్తున్నది, సన్న రేషన్ బియ్యం ఇస్తున్నది. అలాగే ఈ రాత్రి కూడా భువన యాదాద్రి భువనగిరి జిల్లాలో ఒక్క ఎకరం ఉన్న వారికి కూడా రైతు బంధు పైసలు పడ్డది. నీటి కోసం గంధమల్ల చెరువు నుండి కూడా మాకు నీళ్ళు ఇస్తున్నారు. మా గౌరవ ప్రభుత్వ వీపు బీర్ల ఐలయ్య గారు కృషి చేసి మా నియోజకవర్గంలో ఉన్న చెరువులన్నీ కూడా మల్లన్న సాగర్ నుంచి కానీ, కొండపోచమ్మ దగ్గర నుంచి కానీ అక్కడి నుంచి నీళ్ళు తీసుకొచ్చి గంధమల్ల చెరువు నింపడం జరిగింది. ఇరవై నాలుగు గంటలు మా గవర్నమెంట్ వచ్చిన కాంచెలు ఇప్పుడు దాదాపు ఒక ఆరు నెలల నుంచి కూడా మా దగ్గర నీళ్లు నిరంతరాయంగా వాగులు పారుతూనే ఉన్నాయి. ప్రతి చెరువును చూసుకోండి, ప్రతి చెరువు కూడా నిండే ఉన్నది. ఈ రోజున ఉచిత రేషన్ కార్డు రేషన్ కార్డు ఇస్తున్నాము. మొన్ననే గ్రామాలలో సభలు పెట్టినాము మన ప్రజాపాలన గురించి. ప్రజాపాలనలో మా దగ్గర ఏడు వందల యాభై మంది ఇండ్లు పెట్టుకున్నారు. అలా ఏడు వందల యాభై మంది పేర్లు కూడా వచ్చినాయి. అలా అర్హులైన వాళ్ళకే ఇవ్వాలని మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మా ప్రభుత్వ విప్పు చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కృషి చేసి వాళ్ళకే వచ్చేటట్టుగా మాకు దాదాపు ఒక యాభై అరవై ఇండ్లు వస్తాయి మా గ్రామానికి. ఫస్ట్ విడతలో ఎందరు వచ్చినా ఇప్పుడు ఎల్ వన్ ఎల్ టూ అలాంటి ప్రోగ్రాం పెట్టిండు. వాళ్ళకి ఎవరికైతే ఇవ్వాలనో వాళ్ళే డిసైడ్ చేయాలి. పూర్తిగా ఇల్లు లేని వాళ్ళకు, మహిళలకు, వితంతువులకు, వికలాంగులకు మాత్రమే ఇవ్వాలని చెప్పడం జరిగింది. అదే విధంగా వాళ్ళనే చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు ఇప్పిస్తాం. అలాగే పింఛను పెట్టుకున్న ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క అర్హత కలిగిన వ్యక్తి కూడా పింఛన్లు ఇవ్వడానికే ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు వచ్చే నెలలో పింఛన్లు ఇస్తానని అంటున్నారు. రేషన్ కార్డు కూడా మా దగ్గర ఎనిమిది వందల రేషన్ కార్డు పెట్టుకున్నారు. ఎనిమిది వందల రేషన్ కార్డులకు కూడా పేర్లు ఎక్కించుకున్నాము. వాళ్ళకు కూడా ప్రాసెస్ నడుస్తున్నది. ఈ వచ్చే నెల చివరి వరకల్లా ఈ ఆరు పథకాలు, ఆరు గ్యారంటీలు అన్నీ ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లకు పోవడానికి మా ప్రభుత్వం ముందు చూస్తున్నది. అదేవిధంగా ఈ ఆరు గ్యారంటీలు అమలు చేసినాకనే గ్రామాలలో ఎలక్షన్ ఉంటాయి, సర్పంచ్ ఎలక్షన్ ఉంటాయి. సర్పంచ్ ఎలక్షన్ చేయడానికే ప్రయత్నం చేస్తున్నది. ఈ విధంగా మా కాంగ్రెస్ గవర్నమెంటు చాలా మంచి మంచి పనులు చేస్తున్నది. గతంలో ఉండే ఎమ్మెల్యేలు గ్రామాలను పట్టించుకోలేదు, మండలాలను పట్టించుకోలేదు, నియోజకవర్గంలో పట్టించుకోలేదు. పాపం వాళ్ళ మనసులున్నా కూడా వాళ్ళ అధిష్టానానికి చెప్పుకోలేని పరిస్థితి వాళ్ళది. పాప గొమ్మగడి సునీత ఉండే మేడం గారు, ఆమెకు ఎంతో చేయాలని ఉన్నా కూడా వాళ్ళ సార్ దగ్గర చెప్పుకునే పరిస్థితి లేదు. నీకేమేరకమ్మా అంతా వాళ్ళ సార్దే ఉండే. ఇప్పుడు మా గవర్నమెంట్ దగ్గర అట్లా లేదు. ప్రతి వ్యక్తి ఈరోజు నేను పోయినా మా ఎమ్మెల్యే దగ్గరికి పోవచ్చు, ఏ రాత్రి పోయినా మా ఎమ్మెల్యే దగ్గరికి పోవచ్చు, ఏ వ్యక్తి పోయినా ఎమ్మెల్యే దగ్గరికి పోవచ్చు, ఏ వ్యక్తి అయినా ముఖ్యమంత్రిని కలవచ్చు, ముఖ్యమంత్రితో మాట్లాడచ్చు, సమస్యలు చెప్పుకోవచ్చు. ప్రజాపాలన అంటే ప్రజల ప్రభుత్వము, పేదల ప్రభుత్వం అంటేనే కాంగ్రెస్ గవర్నమెంట్. కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే ప్రజల పాలన. ప్రజల పాలన చేస్తా అన్నారు, ప్రజల పాలన చేస్తున్నారు. ఎక్కడ కూడా ఏ గవర్నమెంట్ ఆఫీస్కి పోయినా ఈరోజు పనులు అవుతున్నాయి. స్కూళ్ళలో చూస్తే నిర్వీర్యం చేసేసారు విద్యా వ్యవస్థను. ఈరోజు స్కూళ్ళని చూడండి, స్కూళ్ళకి ఎంత ఖర్చు పెడుతున్నారు చూడండి, స్కూల్లో విద్యార్థులను చూడండి. అన్నీ చూసిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ ఎవరో చెబుతున్నారు కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడం కోసం మాత్రమే తప్ప బీఆర్ఎస్ వాళ్ళు కొందరు నాయకులు ఉన్నారు, వాళ్ళు చేసే పనులన్నీ ఈరోజు మా ముందటికి వచ్చి వాళ్ళు చేసిన అప్పులు కానివ్వండి, వాళ్ళు చేయలేని పనులన్నీ కానివ్వండి కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంది. వాళ్ళు చేసిన అప్పులన్నీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కడుతున్నది. మొన్న సిరిసిల్లలో మూడు వందల యాభై కోట్ల రూపాయలను మా గవర్నమెంట్ కట్టింది. చీరలు ఇచ్చిన అన్నారు, గత పది సంవత్సరాన్ని చీరలు ఇచ్చిర్రు, బతుకమ్మ చీరలు. కానీ వాళ్ళకు పద్మశాలీలకు ఒక్క రూపాయి కూడా చెల్లించలే. మూడు వందల యాభై కోట్ల రూపాయలు మా గవర్నమెంట్ కట్టింది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే మిత్తికి సరిపోతలేదు ఇలా మాకు వచ్చిన బడ్జెట్. మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని కేసీఆర్ చేతిలో పెడితే అప్పుల రాష్ట్రంగా మిగిల్చిపోయిండు. వాళ్ళు చేసిన అప్పులను కట్టుకోవాలి మా గవర్నమెంటు. ఇప్పుడు వచ్చే పథకాలను పెట్టుకోవాలి, మేము ఇచ్చే ఆరు పథకాలను చేయాలి. రైతు బంధు, రైతు రుణమాఫీ, మొన్న రుణమాఫీ చేసినాం రెండు లక్షల రుణాలు చరిత్రలో ఫస్ట్. ఏ దేశంలో ఏ ఏ దేశంలో కూడా రెండు లక్షల రుణమాఫీ చేయలే. దళిత బంధు ఇస్తా అన్నాడు కేసీఆర్ గారు, ఎవరికి ఇవ్వలేదు. ఎన్నెన్నో హామీలు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చిన హామీలు అన్నీ మర్చిపోయారు. కానీ మేము ఆరు ఆరు గ్యారంటీలు అమలు చేస్తుంటే, రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంటే ఓర్వలేక, కేవలం ఓర్వలేక మాత్రమే మా మీద బురద చల్లుతున్నారు, మా గవర్నమెంట్ మీద బురద చల్లుతున్నారు. అలాంటి పరిస్థితిలో ఉన్నది గవర్నమెంట్. మంచి గవర్నమెంటు, మంచి పాలన అందిస్తున్నారు కాంగ్రెస్ గవర్నమెంటు. మంచి టీం ఉన్నది, మంచి ముఖ్య ముఖ్యమైన నాయకులు ఉన్నారు, మంచి సీనియర్ నాయకులు ఉన్నారు, సీనియర్ మంత్రులు ఉన్నారు. మంచిగా చేస్తున్నది, మంచిగా చేసి గవర్నమెంటు మంచి పేరు తెచ్చుకుంటుంది. వచ్చే ఎలక్షన్లో బయలు ఇరవై సంవత్సరాల దాకా కూడా మా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ప్రత్యేకంగా ఉంటుంది, ఖచ్చితంగా రాష్ట్రంలో ఉంటుంది, ఎలాంటి అనుమానం లేదు. వాళ్ళందరూ కేసులలో ఇరికినారు, వాళ్ళు ఏ తప్పులు చేయకపోతే వాళ్ళ కేసులకు ఎందుకుంటారు? వాళ్ళు చేసిన తప్పులు మేము అంత దూరం మాట్లాడలేకున్నా మా గ్రామానికైతే మా ఎమ్మెల్యే గారు మాకు అన్ని పనులు ఏ అడిగిన వెంటనే ప్రతి ఏ రాత్రి పోయినా అన్న నాకు ఇది కావాలి, అన్న మురిక్కాలో కావాలంటే తీసుకుపోతామే అని చెప్తాడు, అన్న సీసీ రోడ్డు కావాలంటే తీసుకుపోతాం. మా దగ్గర ఇచ్చింది ఇప్పటికి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఇచ్చిండు, మురికి మురికి కాలువలకు ఇచ్చిండు, సీసీ రోడ్లు ఇచ్చిండు. మాకు ఇంకేం కావాలి? మేము ఏడు మేము ఏది అడిగినా ఇస్తాడు. ఇప్పుడు కూడా మాకు పింఛన్లు కావాలంటే అనామతంపై అన్న పింఛన్లు కావాలంటే పెట్టుకోరు దాన్ని అన్న ఉన్నాయి, మనకు రోజు రాగానే తీసి పెడదాం తీ అని చెప్తాడు. అలాంటి ముఖ్య ఎమ్మెల్యే మాకు ఉన్నాడు, మాకు చాలా సంతోషంగా ఉన్నది. మా గవర్నమెంట్ కూడా చాలా బాగా పనిచేస్తానని తెలియజేస్తున్నాం.
ఓకే సార్, ఇక్కడ ఎమ్మెల్సీగా గెలిచిన తీన్మార్ మల్లన్న పార్టీకి విరుద్ధంగా మాట్లాడుతున్నాడు సార్. అతని పైన ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ఏమైనా చర్యలు తీసుకుంటుందా? అలా ఎందుకు మాట్లాడుతుండు?
తీర్మానాలను ఒక బీసీ బిడ్డగా ఇప్పుడు మా పక్క మా నియోజకవర్గమే మాదాపూర్ గ్రామవాసి చింతపండు నవీన్ అనే పేరు.
తుర్కపల్లి.
సరే, ఆయన చేసే కాడికి ఆయన చేస్తున్నాడు బీసీల కోసం. ఈ గతంలో ఎన్నడో ఎప్పుడో చేసిన డిక్లరేషన్ ఏంటి, కులగణాలు. ఇంతవరకు ఎవరు కులగణాలు చేయలే. మన ఎవరు మా కాంగ్రెస్ గవర్నమెంట్ మేము అధికారం రాకముందుకే కులగణన చేస్తా అని చెప్పినాం. ఒకప్పుడు ఎస్సీ ఎస్సీలు వాళ్ళు కులగణన చేయాలని, వాళ్ళతో వర్గీకరణ చేయాలని వాళ్ళు కూడా పోరాటం చేస్తున్నారు. అందరు చేస్తా చేస్తా అన్నలే కానీ ఇంతవరకు ఎవరు చేయలే. మేము చేసినాక కొందరు ఇలాంటి వ్యక్తులు వ్యతిరేకత చేస్తున్నారు. Fifty one percent K C R report ఇచ్చిండు అప్పుడు. ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ బీసీలు ఉన్నారని మా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎవరు ఎక్కువ చేసిర్రు? ఇప్పుడు ఎవరున్నారు బీసీలు ఎక్కువ? బీసీలు ఎక్కువ ఉన్నారని నిరూపించింది మా కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పుడు బీసీ డిక్లరేషన్ చేస్తానన్నది మా కారణం. మేము అప్పుడు ఏడా మా రాహుల్ గాంధీ గారు వచ్చి చెప్పారు, బీసీ డిక్లరేషన్ చేస్తాం, కులగణనలు చేస్తాం, ఎవరికి రావాల్సిన వాటాలు వాళ్ళకి ఇస్తాం, ఉద్యోగాలలో కానీ రాజకీయ రంగంలో కానీ అన్ని రంగాలలో ఏ కులానికైతే ఎంత వాటా పోవాలనో అంత ఆ వాటా ఇవ్వడానికే మా గవర్నమెంట్ ముందుంది. మల్లన్న గారు కూడా చేస్తున్నారు. వాళ్ళు బీసీ బిడ్డగా బీసీలకు న్యాయం జరగానే, గతంలో అన్యాయం జరిగింది కాబట్టి మల్లన్న గారికి అలాంటివి వచ్చిన ఆలోచన. సరే, ఆయనకు వచ్చింది చేస్తున్నాడు. ఆయన కూడా ఏం చేస్తున్నాడు, బీసీలను ఉన్నారు ఇంకా చూపియండి, ఇంకా కొందరు ఏంది బీసీ వాటిలో పాల్గొనలే కదా, కొంత పర్సెంట్ మంది పాల్గొనలే, కులగణనలో పాల్గొనలే. మరి పాల్గొనలే వాళ్ళు ఎందరు పాల్గొనలేరు? మన మల్లన్న గారు ఏం చెప్పారంటే ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో ఎందరు ఉన్నారు, బీసీలు ఎందరు ఉన్నారు, ఎస్సీలు ఎందరు ఉన్నారు, ఎస్టీలు ఎందరు ఉన్నారు, ప్రతి కులానికి ఇంతమంది ఉన్నారు. బేగంపేట ఉంది ఉదాహరణకి రెండు వేల ఓట్లు ఉన్నాయి, రెండు వేల ఓట్లలో బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, మహిళలు ఎంతమంది ఉన్నారు. ఈ రోజు కూడా జరుగుతుంది, ఆ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. గ్రామ పంచాయతీల సెక్రటరీ వాళ్ళు, కారబారు వాళ్ళు, ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు కూడా అవి చేస్తున్నారు కూడా. ఈ మన లిస్ట్ తీసుకొని ఒక ఫస్ట్ వార్డు ఉందనుకో, ఫస్ట్ వార్డులో మూడు వందల ఓట్లు ఉన్నాయి, మూడు వందల ఓట్ల బీసీలు ఎందరు ఉన్నారు, ఎస్సీలు ఎందరు, ఎస్టీలు ఎందరు, మహిళలు ఎందరు, అలాంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. నిన్ననే మా గౌరవ రాష్ట్ర అధ్యక్షులు గారు మాకు నిన్ననే సందేశాలు రాత్రే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మన మనం డిక్లరేషన్ చేస్తున్నాం కాబట్టి, బీసీ డిక్లరేషన్ చేస్తున్నాం కాబట్టి సంబరాలు చేసుకోవాలి, మన పార్టీ మనం చేసిన అన్నీ మేము చెప్పుకోవాలి, అందరికి చెప్పాలి, అందరికీ అర్థం కాదు కదా, కొందరికి అర్థమవుతుంటుంది, కొందరు అర్థం కాదు. అలాంటి పరిస్థితులు ఉంది. అర్థమవుతాడు చెప్పాలి. ప్రజలు ఇప్పుడిప్పుడే మేల్కొంటున్నారు, గతంలో దెబ్బతిని ఉన్నారు ప్రజలు. అదేవిధంగా పోతుందేమో ఈ గవర్నమెంట్ కూడా. ఆయన అన్ని ఇస్తా అన్నాడు, మరి ఈయన కూడా అన్ని ఇస్తాడు, ఆయన ఒక్కటి కూడా ఇవ్వలే, మరి ఈయన ఇస్తాడా ఈడ అన్నట్టున్నారు. ఇస్తున్నాం కాబట్టి ప్రజలు సంతోషంగానే ఉంటారు, అందరు సంతోషంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాం.
ఓకే సార్, రెండో తిరుపతిగా చెప్పుకోదగే మీ నియోజకవర్గంలోని యాదాద్రి యాదగిరిగుట్ట సార్, దాన్ని అభివృద్ధి చే చేసిన మొదటి స్థానం కేసీఆర్కు దక్కిందనుకోవచ్చు.
కేసీఆర్ చేసింది అయితే కేసీఆరే, కానీ అక్కడ అభివృద్ధి కేవలం గుట్టకే చేసింది. కానీ గుట్ట చుట్టూ ఎన్ని వెంచర్లు చేసుకున్నాడు, ఎంత భూమి కబ్జాలు చేసినారు, ఆ మాజీ ఎమ్మెల్యే గారు ఎంత ఎంత కబ్జాలు చేసినారు. ఆ గుట్ట కేవలం గుట్ట చేయగానే కాదు, గుట్ట అభివృద్ధి చేసినామని చెప్పుకోవడం కాదు, ఆ గుట్టలో ఉన్న వాళ్ళకి కూడా, గుట్ట చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా జీవనోపాధి కూడా ఉండాలి. బస్సు పెట్టిండు, ఒక బస్సు పెట్టిండు, ఒక బస్సు మీద ప్రజలు పోవడానికి లేదు. ఆటోలు పోయేది ఇదివరకు, ఆటోలకు లేదు. మొన్న మా ఐలయ్య గారు వచ్చిన తర్వాత ఆటోల నుంచి చాలు చేయించినాడు. కొబ్బరికాయలు కొట్టుకుందామంటే జాగ లేదాడ ఏడ గుట్ట మీద. ఇప్పుడు కొబ్బరికాయలు కొట్టించే పెట్టిర్రు, మండపాలు కట్టిర్రు. ఆయన చేసినదో కొద్ది గొప్ప చేసిండు, కానీ సౌకర్యాలు ఏం చేయలేదు. అభివృద్ధి చేసినా అని చెప్పుకోవడమే తప్ప ఖర్చు పెట్టిండు, అభివృద్ధి చేసిండు, ప్రజలతో ఖర్చు పెట్టిండు, ఏం చేసినాడు? దానికి ఏమైనా సౌకర్యాలు చేయాలి కదా. ప్రజలు కూడా బతకాలి. ఏదో మనం దేవుని చేసినాం చేయాలి కాదంటలేం, కానీ ప్రజలు కూడా ఉండాలి కదా. దాంతో మనం ప్రజలకు బతకాలి. ఆటో డ్రైవర్లు ఉంటారు, ట్యాక్సీ డ్రైవర్లు ఉంటారు, బస్సు డ్రైవర్లు ఉంటారు, ఆడ చిరు చిరు వ్యాపారులు ఉంటారు. వ్యాపారులు అందరూ తొక్కి పడేసి బయటకు నూకేసారు. ఆడ గుట్టకాడ ఏమున్నది ఇప్పుడు? ఏం లేదు. మళ్ళీ మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక, మా ఐలాండ్ వచ్చినాక వాళ్ళందరికీ పెట్టింది. మొక్కజొన్న కంకులను తీసి పాడేసారు. మొక్కజొన్న కంకులను నేను పోయిన ఆ రోజు ప్రజలకు ప్రత్యేకంగా ఆ రోజు పోయినాడు కూడా అదే పరిస్థితి. ఇప్పుడు కూడా మేము గుట్టకాడికి పోతే మా ఐలాండ్ గుట్టకానే ఉంటాడు. గుట్టకాడికి పోతే కూడా ఫ్లైఓవర్ కట్టిడు, ఆడ చిన్న వ్యాపారులకు అసలు స్థానమే లేదు ఇప్పుడు ఆడ. మేము వచ్చిన తర్వాత, మా ఐలాండ్ వచ్చిన తర్వాత మాకు చెప్తే, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహాయంతో, ఉత్తమ్ కుమార్ రెడ్డి సహాయంతో, ముఖ్యమంత్రితో డైరెక్ట్ మాట్లాడితే ఆడ ఏం కావాలో ఆ చేయరు అని చెప్తే ఐలన్న గారు ఇప్పటికి చేస్తున్నారు. మీద గుండం కూడా లేకుండా గుండానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. కళ్యాణ మండపం కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్న కొబ్బరికాయలు కొట్టడానికి అది మండపం తయారు చేసినారు. ఆటో వాళ్ళకి అందరు రావడానికి పోవడానికి సౌకర్యం కల్పించిండు. గుట్టలో ఉన్న ఏది చుట్టుపక్కల గుట్ట గ్రామాల్లో ఉన్న వారికి వారంలో ఒకరోజు ఉచితంగా దర్శనం, డైరెక్ట్ దర్శనం ఉంటుంది. స్వాతి నక్షత్రం రోజు గిరి ప్రదక్షిణ ఉంటుంది. ఎందరు పోయినా పోవచ్చు. అప్పుడు అవన్నీ లేవు కదా. గుట్టను చేసినా చేసినా అని చెప్పుకోవడమే తప్ప ఏం చేసిర్రు? ప్రజలకు కూడా సౌకర్యం కలిగించాలి, అదే నా ఉద్దేశం.
ఓకే సార్, ఇక్కడున్న బీర్ల ఐలయ్య గెలవక ముందు అనేకమైన ప్రజాసేవ చేసిండు, గెలిచిన తర్వాత భూ కబ్జాలకు మొదలు స్టార్ట్ చేసిండని చెప్పేసి ఇక్కడున్న కొంతమంది ప్రజల గుసగుసలు సార్, ఇది ఎంతవరకు వాస్తవం?
అది గిట్టని వ్యక్తులు చేసే ప్రయత్నం మాత్రమే అది. అప్పుడు ఆయన రియల్ ఎస్టేటర్, మాజీ ఎమ్మెల్యే వాళ్ళు కూడా రియల్ ఎస్టేటర్స్, వాళ్ళందరూ ఒకటే రియల్ ఎస్టేటర్. అదేంది ఏదో కంపెనీ ఉంటుంది, స్పెక్ట్రా కంపెనీ అనేది ఒకటి ఉంటుంది, ఆ కంపెనీలు అందరు చేసిర్రు, ఈయన కూడా చేసినాడు. మొన్న దాని గురించి ఏదో ఒక న్యూస్ ఛానల్లో వస్తే కూడా దానికి డిక్లేర్ దాన్ని క్లియర్ కూడా చేసిన చెప్పినాం కదా. నేను కూడా పోయిన ఆ రోజు ఏదో ఫామ్ హౌస్లో పోయి ఇది కబ్జా చేసిర్రు, ఆయన పేరేందో ఒక ఆయన పేరు చెప్పిర్రు, ఆయన ఆత్మహత్య చేసుకున్నా చెప్పేసి అందు మా ఎమ్మెల్యేకి ఏం సంబంధం లేదు. ఆయన ఎవరెవరు కబ్జాలు ఎవరు చేసిర్రు, దాంట్లో ఎవరెవరు ఫోటోలు కూడా పెట్టిర్రు అందులో ఆల్రెడీ. అన్ననే ఉన్న ఫామ్ హౌస్లో ఉన్నది ఫోటోలు ఉన్నది, గోడలకు వాళ్ళు ఏమేమి చేసిర్రు, వాళ్ళ కుర్చీలు వాళ్ళ మంది సీసాలు ఇవన్నీ కూడా ఉన్నాయి ఆడ. ఇంకా మా ఎమ్మెల్యేది ఏముంది ఆడ చేసిర్రు ఇదివరకు. ఆయన ఇప్పుడు కూడా రియల్ ఎస్టేట్స్ అందరు ఉన్నారు, అందరు వ్యాపారాలు. ఆయన ఒక వ్యాపారం మాత్రమే బా ఇంతకుముందు, ఇప్పుడు ఎమ్మెల్యే అయినాక ఏం చేయలే ఆయన, అంతకంటే ముందే ఉన్నది ఆయనకు వ్యాపారం ఉన్నది. ఆయన చిన్న తరగతి నుంచి వచ్చిండు, సర్పంచి, వార్డు మెంబరు, పాల చైర్మన్, అలాంటి స్థాయి నుంచి వచ్చి మండల శాఖ ఇలాంటికి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేకి వచ్చింది. ఆయనకు చిన్న జాతి అంటే చాలా ఇష్టం, చిన్న ప్రజలంటే చాలా ఇష్టం. ఎవ్వరు పోయినా అన్న అంటే ఆదుకున్నాడు. అప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు. ప్రతి వ్యక్తి ఐలన్న ద్వారా లబ్ధి పొందిన వ్యక్తి తప్ప లబ్ధి పొందని వ్యక్తి ఏ గ్రామంలో కానీ మా నియోజకవర్గంలో ప్రతి వ్యక్తి పెళ్ళికి పోతే డబ్బులు పంపించి అన్న పెళ్ళి ఉందని పత్రిక వేసుకోతే వస్తాడు, ఇప్పటికి వస్తాడు. అంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా ఇప్పటికి అన్న అని పోతే వస్తాడు, అన్న సాయం కావాలంటే ఇస్తాడు. అలాంటి వ్యక్తి మంచి వ్యక్తి. ప్రతి వ్యక్తి చనిపోయిన వారికి బియ్యం ఇచ్చేది, పెళ్లి చేసుకున్నట్టు ఐదు వేలు పదివేల రూపాయలు ఇచ్చేది, ఆపద ఉందనంటే దవాఖాన తీసుకుపోయేది. ఇప్పటికి అంబులెన్స్ పెట్టింది, అంబులెన్స్ ఇప్పటికి కూడా నడుస్తూనే ఉంది, ఉచిత అంబులెన్స్. అన్న ఫోన్ కొట్టగానే అంబులెన్స్ పంపిస్తాడు. దవాఖానకు పోతున్నట్టే నువ్వు పోతామని నేను ఫోన్ చేస్తా అని చెప్తాడు. అట్లాంటి మంచి మంచి వ్యక్తి ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకే సార్, ఇక్కడ బేగంపేట చెరువు కబ్జాలో చాలా వరకు కాంగ్రెస్ నాయకులదే వాటా ఉందని చెప్పేసి అంటున్నారు సార్, ఎంతవరకు వాస్తవం?
మాకు అధికారమే లేదు ఇదివరకు, మా కబ్జాలు ఎక్కడి? మా గుట్ట ఉండే, మా గుట్ట వాళ్ళను అడిగితే ఏం చెప్పారు, ఆ గుట్ట ఎవరిదని నేను కూడా అలా మా ఊళ్ళో మైక్ పట్టుకొని తిరిగిన, ఈ గుట్ట కబ్జా చేసిర్రు, మరి ఎందుకు కబ్జా చేసిర్రు, ఎవరు చేసిర్రు అని చెప్పేసి. మా దగ్గర ఒక ఒక పటేలు ఉండే, వాళ్ళ వెనకట కాలం అప్పుడంతా తెలియదు, ఒక పటేలు ఉండే మా మీద ఉందని చెప్పేసి అదేదో సర్వే నెంబర్ ఉంది, ఆ సర్వే నెంబర్ అమ్ముకున్నాడు. అమ్ముకున్నాట కొన్నారు వాళ్ళు ఎవరు వాళ్ళందరూ దాని మీద లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఉంటుంది మాకు, ఆ దేవాలయం కాడికి పోవడానికి కూడా వీలు లేకుండా చేసి చేస్తే మేము పోయినాం, అడ్డుకున్నాం. అడ్డుకొని మరి ఏం చేస్తున్నాం అంటే ఆ రోజు పోయి మీడియా మిత్రులను తీసుకొని పోయినాం. మీడియా మిత్రులను తీసుకొని పోతే మీడియా మిత్రులు కూడా అడిగిరు వాళ్ళని. అడిగితే ఇది మీకు కాదు, మా రాజకీయ నాయకుల సంబంధం మీద నీకు రావద్దని మమ్మల్ని బెదిరించారు. పేర్లు చెప్పారు వాళ్ళు బాగా, ఇప్పుడు మేము చెప్పలేం కానీ పేర్లు చెప్తారు. మా పెద్ద పెద్ద సార్లు ఉన్నారంటే మరి అప్పుడు వాళ్ళ అధికారములు కూడా సాగించుకున్నారు. మరి మా దగ్గర ఇప్పుడు అలాంటివి ఏం లేవు. ఐలేది నన్ను ఒక్కటి చూపించండి, ఎవరిది కూడా లేదు ఐలేది, మా ఏరియాలో లేదు, మా నియోజకవర్గంలో కూడా లేదు ఇప్పటివరకు. ఎవరు ఐలే కబ్జా చేసినట్టు కబ్జా చేసినట్టు మేము వస్తాం బాగా చెప్తాం, మా ఏమన్నా ఇదే సంగతి అని అడుగుతాం. అలాంటివి ఏం లేవు అట్లా సుంటి. ఐలన్న చాలా మంచివాడు.
ఓకే సార్, ఇప్పుడు ఎలక్షన్లు రాబోతున్నాయి గ్రామ పంచాయతీ ఎన్నికలు సార్.
ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన మాత్రం అందుబాటులో ఉండలేరు, గ్రామ పంచాయతీలన్నీ కూడా అభివృద్ధికి నోచుకోలేవని చెప్పేసి అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం? ఎక్కడ జాప్యం జరుగుతుంది?
ఇప్పటి వరకు అయితే ఏది అభివృద్ధి ఆగలేదు. పరిపాలనా అధికారులు ఉన్నారు. సరే, గ్రామానికి ఒక సర్పంచ్ ఉన్నప్పుడు వేరే తీరు ఉంటుంది, నాలుగు గ్రామాలకు ఒక పరిపాలనా అధికారి ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చూసుకోవాలి. మాకు ఇప్పుడు ఏవో గారు ఉన్నారు, ఇది రాజపేట మేడం ఉన్నది. ఆ మేడంకు నాలుగు పనులు ఉన్నాయి, వస్తుంది అప్పుడప్పుడు వస్తుంది, ఇక్కడ చూసేటి చూస్తున్నది, చేసేటి చేస్తున్నది. బిల్లులు కానీ మేము కూడా ఏమన్నా అడిగినా కూడా ఎంబడే ఇక్కడ మాకు సెక్రటరీ గారు ఉంటారు. ఆ సెక్రటరీ గారు చెప్పి సెక్రటరీ అయితే రోజు వస్తుంది, కారోబార్ ఉంటాడు, మేడం ఆడుంటుంది, అగ్రికల్చర్ ఆఫీసర్ ఆమె, ఆమె పనులు ఆమెకు ఉంటాయి, మీటింగులు ఉంటాయి. నిన్న కూడా వచ్చే ఉండే, నిన్న కూడా మాట్లాడినాం, చేస్తున్నది. ఏం కావాలంటే ఇప్పుడు మా గ్రామంలో మా సెక్రటరీ ఉంటుంది, మేము ఉంటాము, పరిపాలన అధికారి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏమన్నా చెప్పగానే ఊళ్ళోనైతే ఏ కార్యక్రమాలు ఆగోదు. ఊళ్ళో చేసేటి ఏముంటాయి, మంచినీటి సౌకర్యం, మురికి కాలువలు, రోడ్లు శుభ్రంగా ఉంచుకోవడం, నీళ్ళు ఇడవడం, కరెంటు, వీధి లైట్లు, పండుగలప్పుడు ఇవ్వజ గవే కదా పరిపాలన అధికారులు వాళ్ళు అన్నీ సంపూర్ణంగా చేస్తున్నారు. ఏ అభివృద్ధి ఆగలేదు. నిన్ననే ఏంది శానిటైజర్ సిబ్బందికి జీతాలు కొంచెం లేట్ అయినాయి అంటే కూడా ఆల్రెడీ డబ్బులు వచ్చినాయి తీసుకోండి అని చెప్పింది. నిన్న నేను పోయే మాట్లాడినా, నిన్ను ఇప్పించడం జరిగింది, ఇలా డబ్బులు కూడా ఇస్తాను అన్నది. ఏది ఆగుతలేదు, ఎందుకు ఆగుతుంది, ఏదైనా కాదు, అన్నీ నడుస్తూనే ఉన్నాయి.
ఓకే సార్, ఇక్కడ గోపాల్ గారు ప్రధాన కార్యదర్శిగానే సర్ది పెట్టుకుంటాడా, పదవులకు ఏమన్నా ఆశిస్తున్నాడా?
ఆశ చేయడానికి కదా మా గ్రామస్థానం మేము ఆశిస్తాం. సర్పంచ్ ఎలక్షన్ మాకు అవకాశం వస్తే సర్పంచ్గా నిలబడతాం. మేము ఎందుకు ఊరుకున్నాం, చేస్తాం కదా. మేము రాజకీయాల్లో ఉన్నాం, మా వరకు మాకు ఎంతవరకు సాధ్యమైతే చేస్తాం, కంపల్సరీ చేస్తాం. మేము ఇంతలోనే చదివి పెట్టుకోవాల్సిన అవసరం ఏమున్నది మాకు, మేము కూడా ఎదగాలనుకుంటాం కదా.
సార్, గోపాల్కి ఓటు ఎందుకు వేయాలి అంటే మీరు ఏం చెప్తారు సార్?
ఎందుకు వేయాలంటే చెప్పడానికి నేను ఒక యువకుడిని, అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తా, మా గ్రామాన్ని నేను అభివృద్ధి చేసుకుంటా. నాకు ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇంకో నాలుగైదు సంవత్సరాలు మా ఎమ్మెల్యే గారు ఉంటారు. నా పరిపాలన నాకు అమ్ముంటుంది, నాకు కావాల్సిన ఏ పనులు కావాలన్నా ఇచ్చేంత స్తోమత మా ఎమ్మెల్యేకు ఉన్నది. నేను వచ్చి పని చేసేంత అధికారం నాకున్నది, నాకు శక్తి ఉన్నది, నాకు ఉత్సాహం ఉన్నది. ఒక ఉత్సాహవంతులైన యువకుడు గ్రామంలో కావాలి ఏదైనా చేయాలంటే. ఏదో మనం చేసినామా పోయినామా అనేది కాదు, అభివృద్ధి చేయడానికి కట్టుబడి ఉన్నా, అభివృద్ధి చేస్తా, అధికారం ఉంది, మా పార్టీ ఉన్నది.
ఓకే సార్, ఈ గ్రా బేగంపేట గ్రామంలో ఉన్న మహిళలు మొత్తం కూడా గత ప్రభుత్వంలో బెల్ట్ షాపులు విపరీతంగానే యజ్ఞ కొనసాగుతున్నాయి సార్. రేపు సర్పంచ్గా వచ్చే ఎవరైనా అది నిర్మూలించుదాం అనే వాళ్ళకే ఓటేస్తామంటున్నారు, దాంట్లో మీ పాత్ర ఏంటి సార్?
ప్రజల కోరికలు మేము నెరవేర్చడానికి రాజకీయ నాయకులు ఎప్పుడు ముందుండాలి. ఫస్ట్ ప్రజల కోరిక నెరవేర్చాలి. వాళ్ళు ఎట్లా మేము అట్లా చేయాలి. మన కోట్లేసి గెలిపించారు కాబట్టి వాళ్ళు వద్దు అనుకున్నప్పుడు మనం వద్దని తీర్మానం చేయాలి, ఉండొద్దు అంటే ఉండొద్దని చేయాలి. కొత్తగానైతే బెల్ట్ షాపులు ఏమి వెలగలే. ఈడ ఏమన్నా కిరాణా షాపులలో ఏమి అమ్మరు. బెల్ట్ షాపులు ప్రత్యేకంగానే ఆ క్యాష్కు సంబంధించిన గౌడ్స్ మాత్రమే అమ్ముతారు. వాళ్ళు తెచ్చుకుంటారు, అమ్ముకుంటారు. వాళ్ళు నిజం ఉన్నాయి లేవని అయితే అనట్లేము, ఉన్నాయి. ఇప్పుడు మహిళలు వద్దంటే గతంలో కూడా వద్దంటే తీర్మానం చేసినాం. మా గవర్నమెంట్ కాదు, గతంలో సర్పంచ్ కూడా తీర్మానం చేసిండు వద్దని చెప్పారు. కొద్దిగా ఆగిపోయినాయి. మళ్ళీ వాళ్ళే చేసుకొని మళ్ళీ అమ్ముకుంటున్నారు, మళ్ళీ నడుస్తున్నాం, యథావిధిగా నడుస్తూనే ఉన్నాయి. వద్దంటే వాళ్ళు ప్రజలు ఏం అడిగితే వాళ్ళ కోరిక తీర్చడమే ఒక నాయకుని లక్షణం. ఫస్ట్ మనం మనము మొండితనంగా పోయి మన మనమే ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం కుదరదు రాజకీయాలు ఉంటే. ప్రతి ఇప్పుడు మన దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ కోరిక ఏంది, మనం నెరవేర్చగలమా లేదా, మనం ఇచ్చిన హామీ ఏంది, వాళ్ళకి చేయగలమా లేదా, అది రాజకీయం లక్షణం. నేను కూడా అదే విధంగా ప్రయత్నం చేస్తాను.
ఓకే సార్, రేపు మీరు సర్పంచ్గా అయిన తర్వాత ఎలాంటి సేవలు అందిస్తారు ప్రజలకి?
ప్రజలకు మేలైన సేవలు అందించాలి. వాళ్ళకి ఏం కావాలి గ్రామంలో, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు. మనం పోయినప్పుడే అడతారు, మనం ఓటు పోయినప్పుడే వాళ్ళు అడతారు, అయ్యా మా ఊళ్ళో నాకు ఇక్కడ సీసీ రోడ్ బిడ్డ, మనకు సీసీ రోడ్ ఓపిస్తావని కోటేస్తా అంటారు. అప్పుడు మనం చేయగలిగితే హామీ ఇవ్వాలి. హామీ ఇచ్చినా ఇవ్వకపోయినా, చేస్తా అని వాళ్ళు అడిగినా అడగకపోయినా మనకు కనబడుతుంది కదా మన ఊరిని అయితే. మన ఊళ్ళో మనకు కనబడ్డప్పుడు అది లేదు కాబట్టి మనం సీసీ రోడ్ తీసుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పుడు నేను సర్పంచ్ని కాదు, ఏం కాదు, కావాల్సిన మా ఐలాండ్ ఇస్తున్నాడు, మేము తీసుకొచ్చి ఇస్తున్నాం ఆల్రెడీ. అప్పుడు కూడా ఇయ్యడం ఎందుకు ఇయ్యడు? సర్పంచ్ అయినా ఇయ్యడా? ఇప్పుడు మామూలుగా పోతేనే ఇస్తున్నాడు, అప్పుడు ఎందుకు ఇయ్యడు? ఇస్తాడు కదా. వాళ్ళకి ఏం కావాలి గ్రామంలో ముఖ్యమైన చెప్పుకునేది గవే. గ్రామంలో చేసేటి ఏముండదు. పింఛన్లు వచ్చేటాళ్ళు కొద్ది కొద్ది గొప్ప మంది ఉంటారు. ఇప్పుడు నిరంతరాయంగా పింఛన్ల ప్రక్రియ నడుస్తుంటుంది. ఈ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇదివరకు పదిహేను నుంచి ఒక పింఛన్ ఇవ్వలే, ఒక రేషన్ కార్డు ఇవ్వలే. ఇప్పుడు మా గవర్నమెంట్ ఏం పెట్టింది, ప్రతి నెల నెల ఇప్పుడు ఆల్రెడీ ఎంఆర్ఓ ఆఫీసులో ప్రజాపాలన కౌంటర్ పెట్టారు. ఎప్పుడు పోయినా కూడా ప్రజాపాలన దరఖాస్తు తీసుకుంటారు. దరఖాస్తు తీసుకున్న వాళ్ళకి ఒక రసీదు ఇస్తారు. బాగా చెప్తే పింఛన్లు వస్తాయి. నెలకో రెండు నెలలకో ఆరు నెలలకో మూడు నెలలకో ఎప్పుడైతే ఒకటి వస్తాయి కదా. పదిహేను అయితే రాకుకో. కొత్త రేషన్ కార్డు కావాలంటే ఆడ పెట్టుకోవచ్చు. ప్రతి మండల కేంద్రంలో పెట్టారు. ఇదివరకు అయితే లేదు కదా అట్లా. ప్రజాపాలన అంటే అది కదా నడుస్తుంది కదా.
ఓకే సార్, ముఖ్యంగా బాగా ఇక్కడ ఉన్న ప్రజలు, స్థానిక ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్యలు సార్, ఇక్కడ గెలిచి ప్రజలు ఓట్లేస్తే గెలిచి ఎక్కడో యాదా యాదగిరిగుట్టలోనో హైదరాబాద్లోనో ఇంకెక్కడో ఉండటం జరుగుతుంది ప్రజలను వదిలేసి. తర్వాత భర్త భార్య గెలిచిన దగ్గర భర్త పరిపాలించడం కూడా జరుగుతుంది సార్ గత ప్రభుత్వంలో. మీ ప్రభుత్వంలో అలాంటిది ఏమన్నా ఉంటుందా? ఫైనల్గా చెప్పండి, ముగిద్దాం.
ఇంతకైతే మా దగ్గర అలాంటి ఏం జరగలేదు. బేగంపేట గ్రామానికి వచ్చి అయితే ఏం జరగలేదు. ఇప్పుడు కొందరు వ్యక్తులు ఎక్కడ హైదరాబాద్లో ఉండి ఈడేదో రాజకీయం చేయాలనుకుంటారు. మరి మేము ఉన్న వాళ్ళం ఈడ ఉన్నాం కదా. సరే మా పార్టీ వాళ్ళు కాకపోవచ్చు, అలాంటి వాళ్ళను ప్రజలు కూడా నమ్మరు. ఏదో డబ్బు బలంతోనో దళ బలంతోనో కుంకుంటం చేస్తామంటే మనం ఏం చేయలేము అట్లా. ప్రజలు కూడా అంత ఎడ్డి వాళ్ళు కూడా ఏం కాదు, వాళ్ళకు కూడా తెలుసు అందుబాటులో ఎవరు ఉంటారు. ఇప్పుడు గోపాల్ ఉంటాడా, ఇంకో ఆయన ఉంటాడా, ఎవరు ఉంటే ఏం పని నడుస్తాయి. ఊళ్ళు ఉంటాడు కావాలి ఫస్ట్. ఈడ ఏదో గెలిచినామా, నాలుగు ఓట్లు వేసుకొని అవతల పడ్డామా, హైదరాబాద్ ఉన్నామా, ఏదో చేసుకున్నామా, మళ్ళీ నాలుగు రోజులకో వారం రోజులకో పది రోజులకో వచ్చినామంటే ఊళ్ళలో పని నడవవు.
అందుకని ప్రజలు కూడా చాలా ఆలోచన చేసి ఓట్లు వేస్తారు. ఎవరైతే మనకు అందుబాటులో ఉంటారో. ఇప్పుడు గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో ఉండే ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. నేను వార్డు మెంబర్ గెలిచిన కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్ అయిన ఇదివరకు నేను ఆల్రెడీ. అప్పటి నుంచి నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నాను. రాజశేఖర్ రెడ్డి కంటే ముందు కూడా అప్పటి నుంచి కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నాను. అప్పటి నుంచి కూడా ప్రజలకు అందుబాటులోనే ఉంటున్నా. ప్రజలు ఏమిటికి వచ్చినా కూడా నా సొంతంగా నేను ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ ఎప్పటికైనా పోతూనే ఉంటాను ఈ రోజు కూడా. మరి అలాంటి వాళ్ళు మాకు కూడా అవకాశం ఇస్తారని మేము ఆశిస్తున్నాం.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి తెలుగు టీవీ. ధన్యవాదాలు.